హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక మనం ఈరోజు వీడియోలో అయితే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చెప్పాను కదండి. ఇక ఓన్లీ ఫైవ్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక చాలా ఈజీ మనీ సేవింగ్ టిప్ అండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇంకా అదేవిధంగా మిడిల్ క్లాస్ వాళ్ళకైనా హౌస్ వైఫ్స్కి కూడా ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా మనకి వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక డైలీ మనీ సేవింగ్స్ ఛాలెంజ్ అనమాట. ఇంకా ఆ విధంగా మనం అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎప్పుడైనా సరే మనం సేవింగ్స్ చేయాలి అనుకున్నాము అంటే ఖచ్చితంగా మనం ఖర్చులు అనేది అయితే తగ్గించుకోవాలండి. ఖర్చులు తగ్గించుకున్నాము అంటే ఖచ్చితంగా ఎంతో కొంత అమౌంట్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు కదా. ఇక మనం thirty days money savings challenge అనుకున్నాం కాబట్టి ఈ విధంగా థర్టీ డేస్ అయితే ముందుగానే నోట్ చేసుకొని ఇక మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ థర్టీ డేస్ అనేసి ఎందుకు మెన్షన్ చేసి చెప్తున్నానంటే మనం థర్టీ డేస్ ముందే నోట్ చేసి పెట్టుకోవడం వల్ల ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేస్తున్నామా లేదా అనేది కూడా మనం నోట్ చేసుకొని సేవింగ్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా ముందుగానే డేట్స్ అయితే నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక డే వన్ నుంచి మనం ఓన్లీ ఫైవ్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. డే వన్ వచ్చేసి ఫైవ్ రూపీస్, డే టూ వచ్చేసి టెన్ రూపీస్, డే త్రీ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్. ఈ విధంగా ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేసి ఫైవ్ రూపీస్ పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. Five rupees, ten rupees, fifteen, twenty, twenty five, thirty, thirty five, forty, forty five, fifty, fifty five, sixty, sixty five, seventy, seventy five, eighty, eighty five, ninety, ninety five. ఇక ట్వంటీ డే వచ్చేసి హండ్రెడ్ రూపీస్తో అయితే ఎండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేస్తాము. ఇక అమౌంట్ అయితే ఫైవ్ రూపీస్ పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక నెక్స్ట్ ట్వంటీ వన్ డే వచ్చేసి one nought five rupees, twenty two వచ్చేసి one ten rupees, one fifteen rupees, one twenty, one twenty five rupees, one thirty, one thirty five, one forty, one forty five, one fifty రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే ఎండ్ చేస్తామన్నమాట. ఈ విధంగా ఓన్లీ ఫైవ్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి వన్ ఫిఫ్టీ రూపీస్తో అయితే ఎండ్ చేస్తాం కదా. ఇక వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే పెద్ద అమౌంట్ కాదు కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈరోజు ఎక్కువ అమౌంట్ ఉంది అంటే ఇక రేపటి అమౌంట్ ఈ రోజు కలిపి ఈరోజు సేవింగ్స్ చేసుకోవచ్చు నోట్ చేసుకొని. లేదు అనుకుంటే మనం ఇక ఈరోజు లేవు అనుకుంటే రేపు టూ డేస్కి సంబంధించి కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఇక ఈ థర్టీ డేస్కి సంబంధించిన సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి two thousand three hundred and twenty five rupees అయితే వస్తుంది. అంటే మన వన్ మంత్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి two thousand three hundred and twenty five rupees అనమాట. ఇక ఇదే టిప్ని మనం ఫాలో అవుతూ వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి two thousand three hundred and twenty five into twelve months అనమాట. ఆ విధంగా మనం ఓన్లీ ఫైవ్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఇక వన్ ఫిఫ్టీ రూపీస్ ఏ విధంగా సేవింగ్స్ చేయాలి అంటే కొంచెం కష్టమైనా సరే సేవింగ్స్ చేసుకున్నాము అంటే, ఎందుకంటే స్టార్టింగ్లో వచ్చేసి ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఈ విధంగా అయితే మనం చాలా తక్కువ అమౌంట్ కాబట్టి ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఆ టైంలో ఎక్స్ట్రా అమౌంట్ ఉంది అంటే మనం మంత్ ఎండింగ్కి పెట్టుకున్నాము అంటే ఇక ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ ఫైవ్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా వన్ ఇయర్కి two thousand three hundred and twenty five into twelve months అంటే వన్ ఇయర్కి వచ్చేసి twenty seven thousand nine hundred rupees అయితే ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ డే వన్ నుంచి ఓన్లీ ఫైవ్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఓన్లీ ఫైవ్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తే సంవత్సరానికి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఈజీగా పొదుపు చేయొచ్చండి. చాలా తక్కువ అమౌంట్ కాబట్టి మీకు హెల్ప్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఈ విధంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి హెల్ప్ అయ్యేలా అయితే చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.